అమ్మాయి కనపడితే చాలు ఎక్కడ లేని హీరోయిజం పుట్టుకొస్తుంది. ఇప్పుడు చేయబడి కిందగా పిలవండి, సేవలు చేస్తుంది.
ఫ్రెండ్ నువ్వు ఉన్నావు కదా?
ఉన్నాను. ఏమైంది?
వేడిగా ఉంది.
ఆహా, మరి ఆ అమ్మాయిని కాపాడినప్పుడు?
అఫ్ కోర్స్ అప్పుడు వేడిగానే ఉంది.
చూడు కిషోర్, ఈ కంపెనీ తరఫున నా తరఫున గాయత్రీదేవి గారింట్లో జరిగే బర్త్డే ఫంక్షన్కి నువ్వు అటెండ్ కావాలి.
అలాగే సార్.
నా ఆరోగ్యం సంగతి నీకు తెలుసు కదా, అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను. ఈ ప్రజెంటేషన్ కూడా తీసుకువెళ్ళు.
Sure sir.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. ఏరా రాంబాబు ఇంత ఆలస్యం? ఆ వెళ్ళి హాల్లో కూర్చోండి.
నమస్కారం అమ్మా.
సావిత్రమ్మ గారు బాగున్నారా?
పార్టీ టైం అయిందా?
ఇంకెంతసేపు, అందరూ వచ్చేసినట్టే. వెళ్ళి హాల్లో కూర్చోండి.
ఓ thank you, thank you. నమస్కారం.
నమస్కారం.
ఆనంద్ టీ ఎస్టేట్స్ తరఫున గ్రీటింగ్స్ చెప్పడానికి వచ్చాను.
వాడే సార్ కనకరాజు కొత్త మేనేజర్. నేను వస్తాను.
అంటే వచ్చేటి వాడు ఫల్గునుడేనన్నమాట.
నోరు మీరా యాబ్రా సక్కుపచ్చి.
వీరు సత్య ఎస్టేట్స్ ప్రొపరేటర్ గాయత్రీదేవి గారు. వీరమ్మాయి సత్యభామ. అదుగో.
Hello, hearty congratulations.
Thank you.
మీ నిండు జీవితం పండు వెన్నెలుగా ప్రకాశించాలని, మీరు ఇలాగే అందంగా ఆనందంగా మరో 100 జన్మదినోత్సవాలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మా ఆనంద్ టీ ఎస్టేట్స్ తరఫున మీకు ఈ చిరుకానుక ప్రజెంట్ చేస్తున్నాను. Please accept.
Oh, beautiful.
May I please help you?
Sure.
Oh, that's fine. That's fine.
Thanks a lot.
అతనికి ఎందుకమ్మా thanks చెప్పడం? ఎవరో పంపించింది నీకు అందజేశాడు పోస్ట్ మ్యాన్ లా.
తమరైతే అది కూడా అందచేసేవారు కాదు.
Well, who is this great gentleman?
మా దూర చుట్టం. మా ఎస్టేట్ వ్యవహారాలని ఆయనే చూస్తున్నారు.
అంతేకాదు, సత్యా ఎస్టేట్స్ లో పావలా వర్కింగ్ పార్ట్నర్.
ఆవేశపడకు మావా, 2 రోజులు ఆయనే తెలుసుకుంటాడు.
నోరు మీరా యాబ్రాసి.
నారాయణ నారాయణ.
వెళ్దాం పద.
Foreigners partner. Hello friend.
Hello.
ఏం రాధా, ఈ నీకు ముందే తెలుసా?
మా టూరిస్ట్ రూమ్ లోనే ఉంటున్నారు. మొన్నెవరో అమ్మాయి గుర్రం మించి పడబోతుంటే కాపాడారట. ఒళ్ళంతా దెబ్బలు తగిలించుకుని వస్తే అయ్యో పాపం నేనే వేడినీళ్ళు కాపడం పెట్టాను.
అందుకే కదండి ఫ్రెండ్ అన్నాను.
రాధా ముందు నా ఫ్రెండ్, ఆ తర్వాత మీ ఫ్రెండ్.
చూడండి, మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ అయినప్పుడు నా ఫ్రెండ్ ఫ్రెండ్ అని మీరు నాకేమవుతారు?
ఫ్రెండ్ అని మాత్రం కాను.
Is it? Then what?
Hello, ఈ దేశంలో సుఖాలన్నీ డబ్బున్న వాళ్ళకే. పుట్టినరోజులు పండుగలు అన్నీ మనవే. Am I correct?
వస్తున్నది మీ అబ్బాయే కదూ, ఏమిటలా తూలుతూ వస్తున్నాడు?
చెప్పాను కదమ్మా, శాంతినికేతన విద్యార్థిని. మరి అక్కడ లలిత కళలు, నృత్యం, సంగీతం అంతా కూడా. ఏమిట్రా ఇక్కడ కూడా గుర్రం ఎక్కి రావాలా?
Stop that nonsense daddy. Where is Satya? Oh, there. Satya, తప్పుకో. Many happy returns of the day.
Mister, సభ్యతను పాటిస్తే మంచిది.
నేను ఈ ఇంటికి కావాలనుకుంటున్న అల్లుని రా. Hi Radha, you are really beautiful.
Shut up.
Mister.
మధ్యలో నువ్వేమిట్రా ఫూల్?
అబ్బా, చెప్పరానివి చెప్పి తినరానివి తిన్నావు కదరా సుపుత్ర.
బావా, చలవ నీళ్లు తీసుకో. నారాయణ నారాయణ.
Thank you.
Okay. Sorry, my God. Don't worry, don't worry.
ఏమిటిది? ఇంపోర్టెడ్ కానీ దున్నపోతులు బండించేశారు.
స్పీడ్ పెంచితే మీరు భయపడతారేమో అని. నా లో ఈ 20 కిలోమీటర్స్ ఘాట్ రోడ్ని 10 minutes cross చేస్తాం
ఇది మనుషులు లేని మామూలు రోడ్ కాదు, ఘాట్ రోడ్
అని ముందే చెప్పారుగా.
మీరు కనీసం అరగంటలో వెళ్ళగలిగితే గొప్ప.
Is it? Then look into your watch please.
Yes.
Okay.
Now not your time.
Fantastic! You're really great, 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 great. గుండెలు అదిరిపోయాయి.
గుండెలా? ఎన్ని గుండెలు ఉన్నాయేంటి?
రెండు గుండెలు, ఒకటి నాది, ఇంకొకటి మీది.
ఆహా, అదే సంగతి. అందుకే నా గుండె missing.
Radha darling, stop I say. ఆ రోజు బర్త్డే పార్టీలో చూశాను. అప్పుడు కిషోర్ గారి స్టార్స్ బాగున్నాయి, మన స్టార్స్ బాగోలేవు. ఇప్పుడేమంటావు?
మర్యాదగా అడ్డం తప్పుకో.
ఇది రొటీన్ డైలాగ్, మార్చు డైలాగ్ మార్చు. ఇది రొటీన్ యాక్షన్ కాబట్టి రొటీన్ గా జరిగే నెక్స్ట్ సీన్ నిన్ను బలవంతం చేయటం. సారీ, మళ్ళీ రోజు బాగోలేదు. Better luck next time.
నమస్తే.
ఈ నక్క మినియాలంటే నాకు అసహ్యం.
నాకు అసహ్యం.
అంటే నేను నక్కనా నీ తాత్పర్యం?
భుజాలు అనుకోవాల్సిన అవసరం లేదు.
అమ్మా, నా అహింసా వ్రతానికి నీళ్లు వదులుకునే సమయం వచ్చేసింది.
మీరు ఊరుకోండి. నీ జీతం ఎంత?
ఆ వివరాలు మీకు అవసరం అంటారా?
నాకేం అవసరం లేదు. నీ విలువ ఏదో తెలుసుకొని అంత డబ్బు నీకు ముట్ట చెప్పడానికి.
క్షమించండి, నా విలువ మీ డబ్బుతో లెక్కట్లేదు.
నీలాంటి వాళ్ళని డబ్బుతోనే లెక్క కట్టాలి.
కనకరాజు దగ్గర కూలి డబ్బుల కోసం పనిచేసే నువ్వెంత, నీ బ్రతుకెంత? మా సత్య నీడను తొక్కడానికి కూడా అర్హత లేని నువ్వు మా సత్య సరసన కూర్చుని కారు డ్రైవ్ చేస్తావా? ఈ ఆస్తంతా కొట్టేయడానికి ప్లాన్ వేస్తావా? అమ్మా, నన్ను ఆపకండి. నా హింసావ్రతాన్ని వదిలేసి వీడంతేదో తేల్చేస్తాను.
వారి ముఖం చూసి ఊరుకున్నాను, లేకపోతే నీ అంతే నేను తెలిసి ఉండేవాడిని.
కిషోర్!
ఆగండి. అమ్మా గాయత్రీదేవి, కిషోర్ ఎవరనుకున్నారు? ఆస్తిలోను అంతస్తులోను మంచితనంలోను మర్యాదలోను మనలందరినీ మించిన మహనీయుని కుమారుడు.
ఆ విషయాలు చెప్పొద్దు ప్లీజ్.
నువ్వుండు బాబు. మనలాంటి వారి ఇంటి దీపాలను ఎన్నో వెలిగించిన పుణ్యకోటి గారి ఏకైక పుత్రుడు.
పుణ్యకోటి అన్నయ్య గారి అబ్బాయా?
మరేం లేదు పుణ్యకోటి, ఊటీలో ఓ ఎస్టేట్ చాలా చౌకలో పోతోంది.
నువ్వు కాస్త సాయం చేస్తే.
దీనికి ఇంత ప్రాధేయపడాలట్రా? రేపే వచ్చి ఆ ఎస్టేట్ నీకు దక్కేట్టు చేస్తాను. ఎంతైనా సరే కొనిస్తాను.
అన్నయ్య గారు, మీ రుణం మేము తీర్చుకోలేకపోయినా డబ్బు రూపేణా మమ్మల్ని రుణగ్రస్తుని చేయకండి.
అవును పుణ్యకోటి, నీ అప్పు నిదానంగా తీర్చుకుంటాం.
రే, అప్పు నీకు ఎక్కడైనా దొరుకుతుందిరా, కానీ ఒక స్నేహితుడికి అప్పిచ్చాననే అపఖ్యాతి మాత్రం నాకు తీసుకురాకు.
కాదు పుణ్యకోటి, నీ చేతిదానం తీసుకోవాలనే ఉంది.
అలాగే తీసుకోరా, కానీ దాన్ని అప్పు అనకు.
అన్ని ఆశలు అడియాసలై ఆఖరి వెలుగ్గా నీ దగ్గరకు వచ్చాం. కొండంత వెలుగైన నువ్వు మాకు ప్రసాదించే ఈ చిరుదీపమే మా జీవితాలకు నిండు వెలుగవుతుంది పుణ్యకోటి.
బాబు, నువ్వెవరో తెలియక ఏవేవో అన్నాను, నన్ను క్షమించు నాయనా.
అంత మాట అనకండమ్మా, నేను మీ బిడ్డ లాంటి వాడిని. పెద్దలు ఆశీర్వదించాలే కానీ మన్నింపులు కోరకూడదు.
మన కిషోర్ రత్నం లాంటి వాడమ్మా.
నిజమే, మీరు సమయానికి వచ్చి చెప్పారు కాబట్టి, లేకపోతే.
అమ్మా, మీరు ఊరికే తొందరపడిపోకండి. ఇప్పుడు కేవలం అతను ఒక చిన్న తరహా ఉద్యోగి. ఆ ఉద్యోగం కాస్త తీసి పారేస్తే ఉత్త నిరుద్యోగి.
<laughs> నిరుద్యోగిగా మారిన కోటీశ్వరుడే అయినా ఇంకా మా సత్యకు ఈడు జోడు అంతా ఈ కిషోరే. ఇది మా నిర్ణయం.